రాజకీయంలో ఈ రోజు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఇరవై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. నేనే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా. మళ్ళీ ఆమె ఇది చెప్తున్నాను, నేను అనుకుంటే ఇలాంటి దుర్మార్గుల్ని తుంగలను దొక్కేసేవాడిని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది దోచుకుని చూస్తే ఒక కేజీఎఫ్ కాకాని కేజీఎఫ్ ద్వారా రెండు వందల కోట్ల రూపాయలు మొత్తం వేల కోట్లు సంపాదించారు. రేపు వస్తాడు, వందల కోట్లు ఖర్చు పెడతాడు, ఓటుకు పదివేలు ఇస్తాడు, మీరు కానుంటే పూర్తిగా తాగిస్తాడు, క్వార్టర్ బాటిల్ వెయ్యి కాదయ్యా పదివేలు ఇస్తాడు, ఇంకా ఎక్కువ ఇస్తాడు. మీ దగ్గర డబ్బులు కొని, డబ్బులతో ఓట్లు కొని మళ్ళా మీ ఆస్తుల్ని మీ అవకాశాల్ని దోచుకునే దుర్మార్గులు వస్తున్నారు. కానీ చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర అంత డబ్బులు లేవు, అలిసిపోయాడు, ఉన్న ఆస్తులను నమ్మాడు, నాలుగు సార్లు ఓడిపోయాడు. అయినా కూడా పట్టు బెదలని వదలని విక్రమార్కుడుగా ఇప్పుడు మీ ముందుకు వస్తున్నాడు. పార్టీ కోసం పోరాడాడు, వీరోచితంగా ముందుకు పోయాడు, కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నాడు. అందుకే నాకు మీ మీద నమ్మకంతో ఈసారి చంద్రమోహన్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టాను. నేను సర్వేలు చూశాను, ఐవీఆర్ఎస్ చేశాను, ప్రజాభిప్రాయం చూశాను. దుర్మార్గుడికి ఇక్కడ భయపడుతున్నారు, కానీ ఎవరు ఢీకొంటారంటే చంద్రమోహన్ రెడ్డి ఒక్కడే ఢీకొంటారని మీ అందరూ చెప్పారు. బాగుంది, అందుకే నేను మిమ్మల్ని నమ్మా, అందుకే సీటు కూడా చంద్రమోహన్ రెడ్డి సమర్థుడనిచ్చా. ఇప్పుడు మీ బాధ్యత మీకు గుర్తుందా అని అడుగుతున్నా, గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, కేజీఎఫ్ నోడిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, దుర్మార్గుణ్ణి పాతి పెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ జగన్మోహన్ రెడ్డిని చూస్తే తానే పేదల మనిషిని షో చేస్తాడు. తాను వచ్చినాకనే సంక్షేమం వచ్చిందని ఎక్కడికక్కడ షో మాస్టరు అబద్ధాలని చెప్తాడు. ఏదో ఈయన పుడుతూనే, ఈయన పుట్టక మునుపు ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ తీసుకొచ్చింది ఎనభై మూడు ఎనభై నాలుగులో తీసుకొచ్చారు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇంకో పక్క రెండు రూపాయల కేజీ బియ్యం ఎనభై రెండులో తెచ్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు.
నేను రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు పెన్షన్ చేసి కష్టాలున్న పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని పది రెట్లు పెంచిన పార్టీ, పది రెట్లు పెంచిన వ్యక్తి నేనేనని. జొన్నలు ఇచ్చాం, ఇప్పుడు ఇస్తున్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. కిలో గోధుమ పిండి పదహారు రూపాయలకే ఇచ్చాం, అది ఇస్తున్నాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పండుగల సమయంలో పేదవాళ్ళకి సంక్రాంతి కానుక ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం, ఇప్పుడు ఇస్తున్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. సన్న బియ్యం చెప్పి మోసం చేసిన సన్నాసి ఈ జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? సన్న బియ్యం వస్తా ఉందా? వచ్చే అవకాశం ఉందా? ఈయన టైం అయిపోయిందా లేదా? మోసం చేసిన సన్నాసి అవునా కాదా? అవునంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి. మొత్తం ఎక్కడికక్కడ స్మగ్లింగ్. రెండు వేల పదమూ పంతొమ్మిదిలో పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం మన రాష్ట్రం నుంచి విదేశాలకు ఎగుమతి అయితే, రెండు వేల ఇరవై రెండులో నలభై తొమ్మిది లక్షల ధాన్యం బియ్యం విదేశాలకు ఎగుమతి అయ్యే పరిస్థితి వచ్చింది. అంటే పేదవాడికి ఇచ్చే బియ్యం కూడా రీసైక్లింగ్ చేసి విదేశాలకు ఎగుమతి చేస్తున్నటువంటి దుర్మార్గుల ముఠా ఇదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంక్షేమ కార్యక్రమాలు నేను ఒకటే చెప్తున్నాను, మాట్లాడితే మనం ఆపేస్తా ఉంటున్నాడు. నీకంటే ముందు సంక్షేమ కార్యక్రమాలు పుట్టాయి. సంక్షేమ కార్యక్రమాలు నాంది పలికిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత సంక్షేమం, అభివృద్ధి సమతుల్యంతో ముందుకు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ నా ఆధ్వర్యంలో అని చెప్పి మీకు తెలియజేస్తున్నా.